కృపనిచ్చారు. కనుక దేవుని మాటలు విని మేలు పొందాలని ప్రభు నామములో కోరుతూ ఉన్నాం. ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 16వ వచనంలో, నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. దానికి ఒక షరతు ఉన్నది. నువ్వు బ్రతికి విస్తరించున్నట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గమునందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరచుకొను టకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. అవును, ప్రభునందు ప్రియులారా, ఆయన ఆశీర్వదించేవాడు. సృష్టి అంతటి కలుగు చేసిన దేవుడు ఆయన. భూమిని ఆకాశమునందున్న సమస్తాన్ని కలుగు చేసిన వాడు ఆయన. ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సొత్తంతని దీవించేవాడు ఆయన. ఆయన మాట విని లోబడి జీవించేవారుగా ఉంటే ఆయన దీవెనలు నీవు పొందువారు అయి ఉంటావు, ఆయన ఆశీర్వాదాలు పొందువారు అయి ఉంటావు. అందుకే వ్రాయబడి ఉంది ఆదికాండం 39వ అధ్యాయం 5వ వచనములో, ప్రభు అయిన దేవునికి యోసేపు లోబడి దీవించడం ద్వారా యోసేపును బట్టి పోతీఫరు ఇంటి అంతటిని దేవుడు ఆశీర్వదించాడు. ఇంటిలోనేమి, పొలములోనేమి, తను కలిగిన సమస్త మీద దేవుని ఆశీర్వాదం ఉన్నది. కారణం ఏమిటంటే యోసేపు దేవుని యందు భయభక్తులు గలవాడు, దేవుని ఆజ్ఞకు లోబడి జీవించేవాడు, దేవుని కట్టను అనుసరించేవాడు, దేవుని న్యాయవిధిని అనుసరించి జీవించేవాడు. అతడు బానిసగా ఉన్నా కూడా దేవుని తోడు, దేవుని నీడ, దేవుని భద్రత కలిగి జీవించాడు. కనుకనే దేవుడు తనను బట్టి పోతీఫరు ఇల్లంతా ఆశీర్వదించాడు. ప్రభునందు ప్రియులారా, నిన్ను బట్టి నీ ఇల్లు ఆశీర్వదించబడాలి. నిన్ను బట్టి నీ కుటుంబం, నిన్ను బట్టి నీ యజమాని, నిన్ను బట్టి నీ పట్టణం, నిన్ను బట్టి నీ దేశం ఆశీర్వదించబడడానికి దేవుడు ఇష్టపడేవాడిగా ఉన్నాడు. ఒక్కరు చాలు దేవుని దీవెన అనేకులు విస్తరించడానికి అనే విషయాన్ని ప్రభు తెలియజేసేవాడిగా ఉన్నాడు. కనుక దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే నీవు, నీ ఇల్లు. అందుకే భక్తుడు దావీదు భక్తుడు, అయ్యా నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం ఉన్నట్లు నా కుటుంబాన్ని ఆశీర్వదించాలని కోరాడు, ప్రార్థించాడు. అతను రాజైనప్పటికీ కూడా నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలి, నీవు నీ అటువంటి ఆశీర్వాదం నా కుటుంబానికి ఇవ్వమని ప్రార్థించాడు. అందుకే ప్రభు అంటాడు, సూర్యుడున్నంత వరకు నీ సింహాసనం నిలుచుదని తెలియజేశాడు. సూర్యుడున్నంత వరకు ప్రభునందు ప్రియులరా, దేవుని ఆశీర్వాదం తన సింహాసనం సూర్యునంత వరకు నిలిపే విధంగా దేవుడు చేసిన వాడిగా ఉన్నాడు. కనుక ఈ మాటలు వింటూ ప్రతి వారు కూడా దేవుని దీవెన మన మీద, మన ఇంటి మీద, మన కుటుంబం మీద ఉండడానికి ప్రభు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక అసలైన ఆశీర్వాదం లోక సంబంధమైనదే కాదు, పర సంబంధ ఆశీర్వాదం. ప్రభు అయిన దేవుడు, భూమి ఆకాశం సృజించిన దేవుడు, నీవు నేను ప్రతి వారు కూడా జన్మ జీవిత పాప దోషాన్ని బట్టి నిత్య నరకానికి వెళుతున్న మానవుని రక్షించడానికి దేవుడే నరవతారిగా యేసు అని పేరుతో లోకానికి దిగి వచ్చి తన ప్రాణాన్ని సిలువలో ధారపోసి రక్షణ సిద్ధపరిచాడు ఆయన. పరలోక ఆశీర్వాదం, పరలోకపు ఆశీర్వాదం. తండ్రి దేవుడు స్తుతించబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో నీ ఆత్మకు సంబంధించి ప్రతి ఆశీర్వాదం, నీ ఆత్మకు సంబంధించిన ప్రతి ఆశీర్వాదం ప్రభు అని యేసయ్య శిలువ బలియాగం ద్వారా ప్రతి మానవునికి ఇచ్చాడు. కనుక ప్రభువును విశ్వసించి అంగీకరించి ప్రభువా, జన్మ జీవిత పాప దోషాన్ని బట్టి వచ్చే ఆ శాపగ్రస్త నరకం కాకుండా నా పాప దోషాలు పరిహరించి పర సంబంధమైన ఆశీర్వాదం నాకు దయచేయమని వేడుకుంటే ప్రభు నీ జన్మ జీవిత పాప దోషాలు క్షమించడమే కాదు, విశ్వసించుడు నీతిమంతులు తీర్చి నీతి రాజ్యంలో ప్రవేశింపజేసి నిత్యము సూర్యుడి వలె తేజరిల్లే కృప ప్రభు నీకు విశ్వసించిన ప్రతి వారికి, నమ్మిన ప్రతి వారికి కూడా ఇష్టపడుతున్నాడు. నమ్మి విశ్వసించి రక్షణ పొందాలని, అటువంటి ఆశీర్వాద పాత్రలు కావాలని ప్రభువులను కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన. ప్రీతండ్రి వందనాలు. విత్తబడిన వాక్యం నీరు విధాలు ఫలింపజేసి మీ నిత్యమైన ఆశీర్వాదాలు పొంది మేము ఆనందించే కృప చూపమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.